డబ్బు గురించిన ఆందోళన. ఇది చాలామందికి ఎదురయ్యే సమస్యే కదా. మన ఆర్థిక వ్యవహారాలను మన కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ఒక స్పష్టమైన ఆచరణాత్మక ప్రణాళిక గురించి ఈరోజు వివరంగా చర్చిద్దాం. సరే, ఇక మొదలు పెడదాం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, అరవై మూడు శాతం. అంటే దాదాపుగా ప్రతి వంద మందిలో అరవై మూడు మంది నెల జీతం రాగానే ఖర్చయిపోయే పరిస్థితిలో ఉన్నారన్నమాట. ఈ ఒక్క సంఖ్య చాలు ఈ సమస్య ఎంత పెద్దదో చెప్పడానికి. సరే, అసలు మనం మాట్లాడుకుంటున్న సమస్యేంటి? సింపుల్గా చెప్పాలంటే సంపాదన కన్నా ఖర్చు ఎక్కువ చేయడం. ఇది మనల్ని మెల్లమెల్లగా అప్పుల్లోకి, ఒత్తిళ్లోకి నెట్టేసి భవిష్యత్తు మీద ఆశ లేకుండా చేస్తోంది. ఈ సమస్య నుంచి బయటపడటానికి మనం ఒక ఐదు అంచెల ప్రయాణం చేయబోతున్నాం. ఒక్కో అడుగు వేస్తూ స్పష్టమైన పరిష్కారం వైపు వెళ్దాం. సరే, మన ప్రయాణంలో మొదటి అడుగు అదే సెక్షన్ వన్. అంటే ఆదాయానికి మించి ఖర్చు చేయడం వల్ల వచ్చే తీవ్రమైన పరిణామాలేంటో చూద్దాం. ఈ అలవాటు వల్ల కలిగే నష్టాలు మామూలుగా ఉండవు. నిరంతరం టెన్షన్, మానసిక ఒత్తిడి, దానికి తోడు అప్పులు పెరిగిపోవడం, క్రెడిట్ స్కోర్ దెబ్బతినడం. ఇదొక విష వలయం లాంటిది. ఒక్కసారి చిక్కుకుంటే బయటపడటం కష్టం. ఈ నంబర్ చూడండి, లక్షా మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది డాలర్లు. ఇదేదో ఊహాజనిత సంఖ్య కాదు. రెండు వేల ఇరవై మూడులో ఎక్స్పీరియన్ ప్రకారం ఒక సగటు కుటుంబం మీద ఉన్న అప్పు ఇది. ఎంత పెద్ద మొత్తమో కదా! ఇంకో షాకింగ్ విషయమేంటంటే దాదాపు సగం మంది దగ్గర, అంటే నలభై తొమ్మిది శాతం మంది దగ్గర ఒక వెయ్యి డాలర్ల అత్యవసర ఖర్చొస్తే పెట్టడానికి డబ్బుల్లేవట. మన ఆర్థిక పరిస్థితి ఎంత బలహీనంగా ఉందో చెప్పడానికి ఇది చాలు. సరే, సమస్య తీవ్రత మనకు అర్థమైంది. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. అదే మన సెక్షన్ టూ. మనకంటూ ఒక ఫినాన్షియల్ రోడ్ మ్యాప్ తయారు చేసుకోవడం. ఆర్థిక నియంత్రణకు ఇవే పునాదిరాళ్లు. మన ప్రయాణంలో మొదటి అడుగు ఏంటంటే అసలు మన ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఒకసారి క్లియర్గా చూసుకోవాలి. అంటే మన ఆదాయం ఎంత, ఖర్చులెంత, అప్పులు ఎన్ని ఉన్నాయి, వాటి వడ్డీలేంటి, మన ఆస్తులు అంటే పొదుపు, ఇన్వెస్ట్మెంట్లు ఏంటి, ఇవన్నీ ఒక చోట రాసుకుంటే ఒక స్పష్టత వస్తుంది. సరే, ఇప్పుడు బడ్జెట్ వేసుకోవాలి. దీనికి రెండు పాపులర్ పద్ధతులున్నాయి. ఒకటి ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్. ఇది చాలా సింపుల్. ఫిఫ్టీ పర్సెంట్ అవసరాలకి, థర్టీ పర్సెంట్ కోరికలకి, ట్వంటీ పర్సెంట్ పొదుపు, అప్పులకి. రెండోది జీరో బేస్డ్ బడ్జెటింగ్. అంటే ప్రతి రూపాయి ఎక్కడికి వెళ్తోందో ముందే నిర్ణయించడం. ఇది కొంచెం డీటెయిల్డ్గా ఉంటుంది. ఎవరికి ఏది నప్పుతుందో అది ఎంచుకోవచ్చు. ఇప్పుడు మనం మూడో విభాగానికొచ్చాం. ఇక్కడ మనం మన ఫైనాన్షియల్ డ్రాగన్స్ని, అంటే మన ఆర్థిక సమస్యలని ఎలా అదుపు చేయాలో చూద్దాం. ముఖ్యంగా అప్పులు, పెద్ద పెద్ద ఖర్చుల ఊబిలో పడకుండా ఎలా ఉండాలో తెలుసుకుందాం. ఈ మాట చూడండి, నిప్పులు కక్కే డ్రాగన్లాగా అప్పు మన ఆర్థిక వ్యవస్థను నాశనం చేయగలదు. ఎంత నిజమో కదా! అప్పును ఎదుర్కోవడం ఎంత ముఖ్యమో ఈ ఒక్క వాక్యం చెబుతుంది.
అప్పులు తీర్చడానికి రెండు మంచి స్ట్రాటజీలున్నాయి. ఒకటి అవలాంచ్ పద్ధతి, అంటే ఎక్కువ వడ్డీ ఉన్న అప్పుని ముందు తీర్చడం. దీనివల్ల మనం ఎక్కువ డబ్బు ఆదా చేయొచ్చు. రెండోది స్నోబాల్ పద్ధతి, అంటే చిన్న చిన్న అప్పుల్ని ముందు క్లియర్ చేయడం. దీనివల్ల మనకొక రకమైన ఉత్సాహం, మోటివేషన్ వస్తుంది. ఆహా, ఒక అప్పు తీరిపోయింది అని. కొన్ని పెద్ద ఖర్చులు మనల్ని మళ్లీ అప్పులు ఊబిలోకి నెట్టేస్తాయి. ఉదాహరణకి కొత్త కారు. అది షోరూం నుంచి బయటికి రాగానే దాని విలువలో ఇరవై శాతం పడిపోతుంది. అలాగే మనకు అవసరానికి మించి పెద్ద ఇల్లు కొనడం. చిన్న ఇల్లు అయితే పన్నులు, ఇన్సూరెన్స్, మెయింటెనెన్స్ అన్నీ తక్కువగా ఉంటాయి. ఇప్పటిదాకా మనం అప్పుల్ని ఎలా ఎదుర్కోవాలో, అంటే డిఫెన్స్ గురించి మాట్లాడాం. ఇప్పుడు మనం మన ఆర్థిక భవిష్యత్తును ఎలా నిర్మించుకోవాలో, అంటే అఫెన్స్ గురించి చూద్దాం. అదే పొదుపు, పెట్టుబడులు. మనకు ఒక ఆర్థిక కోట లాంటిది ఉండాలి. అదే ఎమర్జెన్సీ ఫండ్. దీన్ని నిర్మించడానికి మూడు సింపుల్ స్టెప్స్. ఫస్ట్, ఒక వెయ్యి డాలర్లతో మొదలుపెట్టండి. తర్వాత దాన్ని మూడు నుంచి ఆరు నెలల ఖర్చులకు సరిపడా పెంచండి. మూడోది చాలా ముఖ్యం. ఈ డబ్బును వేరే సేవింగ్స్ అకౌంట్లో సులభంగా తీసుకునేలా పెట్టాలి. పొదుపుతో పాటు మన డబ్బు మనకోసం పనిచేసేలా చెయ్యాలి. అంటే పెట్టుబడి పెట్టాలి. చక్రవడ్డీ లేదా కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అనేదొక అద్భుతం. అలాగే రిటైర్మెంట్ కోసం ఫోర్ ఓ వన్ కే లాంటి ఖాతాల్లో ఇన్వెస్ట్ చేయడం, రిస్క్ తగ్గించుకోవడానికి మన పెట్టుబడుల్ని రకరకాల చోట్ల పెట్టడం, ఇవన్నీ చాలా ముఖ్యం. టెక్నాలజీని వాడుకోవడం చాలా మంచిది. మన సేవింగ్స్కి, ఇన్వెస్ట్మెంట్లకి, బిల్లులకి ఆటోమేటిక్గా డబ్బులు వెళ్లేలా సెట్ చేసుకుంటే మనం పెద్దగా కష్టపడకుండానే సంపదను సృష్టించుకోవచ్చు. అంతా అదే చూసుకుంటుంది. సరే, మనం చివరి విభాగానికి వచ్చేసాం. ఇక్కడ దాకా మనం నేర్చుకున్నవన్నీ మన జీవితంలో ఒక భాగం కావాలంటే, ఒక పనిలా కాకుండా జీవన శైలిగా మారాలంటే ఏం చేయాలో చూద్దాం. ఇది కేవలం లెక్కలు, పద్ధతుల గురించి మాత్రమే కాదు. మన ఆలోచనా విధానం కూడా మారాలి. డబ్బు లేదు అని బాధపడటం మానేసి, డబ్బు సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి అనే సమృద్ధి మనస్తత్వాన్ని పెంచుకోవాలి. చిన్న చిన్న ఆనందాల కోసం పెద్ద పెద్ద లక్ష్యాల్ని వదులుకోకూడదు. అన్నింటికన్నా ముఖ్యం, మన ఆర్థిక పరిస్థితికి మనమే బాధ్యత తీసుకోవాలి. ఈ మాట ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఆర్థిక నిర్వహణ అనేది ఒక ప్రయాణం, గమ్యం కాదు. ఇది ఒక్కసారి చేసి వదిలేసేది కాదు, నిరంతరం కొనసాగే ప్రక్రియ. అసలింత కష్టపడటం ఎందుకు? ఎందుకంటే ఆర్థికంగా మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఒత్తిడి తగ్గుతుంది, భద్రత పెరుగుతుంది. మన జీవితంలో మనకు నచ్చినట్టుండే స్వేచ్ఛ, సౌలభ్యం దొరుకుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా మనమీద మనకు నమ్మకం పెరుగుతుంది.
ఈ ప్రయాణంలో ఎవరూ ఒంటరి కాదు. ఆర్థిక స్వేచ్ఛ అనేది లక్షలాది మంది కల. ఆన్లైన్లో ఎన్నో ఫోరంలు, కమ్యూనిటీలు ఉన్నాయి. అక్కడ మన అనుభవాలు పంచుకోవచ్చు, ఇతరుల నుంచి నేర్చుకోవచ్చు. ఇది మనకు చాలా ధైర్యాన్నిస్తుంది. సరే, ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఈ రోజే, ఇప్పుడే మనం తీసుకోగల ఆ ఒక్క చిన్న అడుగు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి.